Parking place. Hello
సమర్పయామి. గంధంలో పువ్వు ముంచి వరసిద్ధి వినాయకుడికి జల్లి పువ్వుతో సహితంగా కలశంగా పెట్టేయవలసిందిగా కోరుతున్నాను. నిత్య పుష్టాం కరీషిణీ ఈశ్వరీగో వరసిద్ధి వినాయక దేవత చందనం సమర్పయామి. ఇప్పటి అక్షతలు పట్టుకోండి. పూర్వారోహంతో పూజయామి. ఆ తర్వాత గణేశ పసుపు కుంకుమ అక్షతలు పూజ అయ్యేంత వరకు కూడా ఏ ఆలోచన మనసులోకి రానివ్వకుండా చక్కగా ఆ గణేశుడికి ఆరాధన చేయవలసిందిగా కోరుతున్నాను. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షయాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. హే నమః. ఓం నిధనపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయై నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివలింగాయ నమః. జలలింగాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమేతత్ సోమస్య సూర్యస్య. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహాయ నమః. ఓం ఇంద్రవరుత్వాయై నమః. ఓం శనైశ్వరగ్రహాయ నమః. ఓం శనైశ్వరగ్రహాయ నమః. ఓం ఓం గోభ్యో నమః. మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోబుధాయ చ గురుశుక్ర రాహవే కేతవే నమః. ఆదిత్యాయ చ సోమాయ చ రాహవే కేతవే నమః. త్రిదళం త్రిగుణాకారం త్రియాయుధం ఏకబిల్వం శిర్పణం దర్శనం బిల్వ వృక్షస్య స్పర్శన ధనిష్ట నక్షత్రం పూర్వ.
భాద్ర నక్షత్రాయ నమః. శతభిషం నక్షత్రాయ. గంటలో కలిపి 3 కాయలు తీసుకుని పూర్ణ ఫలాల కింద ఆ పీఠం మీద స్వామివారికి సమర్పించవలసిందిగా కోరుతున్నాను. ఓం సెవంత్ గారు యవభూతోత ఇషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాతయిషుః శివతమా శివం బభూవ తేదను. ఈ గ్రామస్తుల యొక్క సహాయ సహకారాల వల్ల చక్కగా అన్నదాన కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరిగింది. కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, ధనధాన్య సంపదలు పొంది సుఖంగా జీవించాలని మీ తరఫున ఆ వరసిద్ధి వినాయక స్వామి వారిని కోరుకుంటూ ఉన్నాను. రేపు ఉదయం 8 గంటల నుంచి ఈ స్వామివారి యొక్క దివ్య నిమజ్జన కార్యక్రమాలు జరపబడతాయి. అంటే ప్రతిరోజు మనం 365 రోజులు అవుతుంది. మన కమిటీ సభ్యులు కూడా మీకు అందరికీ యోన ప్రచోదయాదు. రథంతా సత్య అలా చుట్టూ ఒకసారి నీళ్లు చల్లండి. నాకు చెప్పండి, రథంతా సత్యేన పరిషించామి. అలా చుట్టూ నీళ్లు చెప్పండి బాబు. రథంతా సత్యేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. ఆ చెంబుల్ని కిందరార్థం కదలీఫలం సహిత నారికేళ సకలం సహిత నా శనకాన్ సహిత చిత్రాన్న సహిత మోదక సహిత నా సర్వభక్ష్య భోజ్య నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే నమః. ధ్యానమసి ఉత్తరౌపాసనం సమర్పయామి. హస్తౌ నూతన వస్త్రయుగ్మాని సమర్పయామి. ప్రభాకరరావు గారు మీ దగ్గర ఉంటుంది, నేను వస్తున్నానులేండి.
మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా, ఆహ్వానిద్దామా, ఆర్ఘ్యపాద్యామా, లలితా సారతులిద్దామా, మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా.
పూజలు చేద్దామా పుష్ప లలిత సహస్రపారాయణ మనమంతా చేద్దామా, మనసారా మన కొలిచి హారతులిద్దామా, మన మనస అర్పణ చేద్దామా, తల్లికి మధులోనే కోవెల కడదామా, పది కాలాలు లలిత సహస్రపారాయణ మనమంతా చేద్దామా, మనసారా మన కొలిద్దామా, మన నవరాత్రులు మన తల్లి హారతులిద్దామా, మన మనసారా మన కొలిచి హారతులిద్దామా, లలితను పూజించే చేతుల చేతులట ఆతనట లలితా సహస్రపారాయణ మనమంతా చేద్దామా, మనసారా మన కొలచి హారతులిద్దామా, మన మనసారా మన కొలచి హారతులిద్దామా. మంగళ మనరమ్మ జయ మంగళ మనరమ్మ, మంగళ గౌరికి అంగనలంతా మంగళ మనరమ్మ అన్నవారికి.
అలా కుడి చేతి వైపుగా 3 సార్లు పువ్వు వేసిందా ప్రదక్షిణ చేయండి. ప్రత్యేవ తిష్టతి కిం తద్విష్ణోర్బలమాహుః కాదీప్తికిం పరాయణం ఏ వాతాద్విష్ణోర్బలమాహుః అక్షరాః త్రిపదాత్మా ఆదిత్యే చంద్రవర్ణానాం గర్భమాదేహి తన్నో రుద్ర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే సువర్ణ పక్షాయ ధీమహి.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం.
శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యే.
రిజిస్టర్ పెట్టామండి ఇక్కడ.
చెయ్యి పట్టుకొని తీసుకెళ్తా కదా ఎవరన్నా, మీరు అలా ఊరుకుంటారా ఏంటో?
మరి ఇటువైపు ఓం
వేసాను. చేతులు పైకి తీసుకోండి, లోపల కండువా లోపలికి వేసుకోండి.
పుష్పాయ పుష్పిణీ మంచం త్వగుంహసః ఫలం మనోరథ పుత్ర పౌత్ర ప్రవర్ధన.
అదే సతీష్ గారు క్లోజ్గా ఉండండి. బాబు గారు దగ్గరగా ఉండండి. ఇంకా అంజువారు దగ్గరగా ఉండండి.
చప్పట్లు కొట్టండి బాబు.
అంజువారు దగ్గర జరగండి,
పౌత్ర ప్రవర్ధనం తస్మాత్
దగ్గర ఉండండి. Sir sir okay ready smile sir. Satish గారు ఓకే
శాంతిం మీరే వేయాలి. శతమానం భవతి శతాయష్టతి. ఇదిగో బాబు నరేష్. ధ్రువంతే రవో బృహస్పతి ధ్రువం సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ సావధాన. పట్టుకోండి బాబు. గౌరవనీయులు శ్రీ వెంకన్న బాబు గారిని వచ్చి ఈ సింహాసనాన్ని అలంకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
సరే
వారికి
వస్తాను అక్కడ
సురేష్ గారు మరియు సురేష్ గారిని ఇక్కడికి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాను. సురేష్ గారిని ఓం బాబు గంధం సర్వభూత నాముతామిహోపహ్వయే శ్రియంబు వస్త్రాణి పాంతు దండ యోపాం కవరపడినమ్మ యోపం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్.
భుజం దగ్గర అదే
సీన్ గారు రండమ్మ.
సార్ దగ్గరకు వచ్చింది, దగ్గర
అక్షంతలు గిన్నె ఉంటుంది. రోచమాన శోభన శోభమాన కళ్యాణ అభివస్త్ర రాజబాబు గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. ఓం గంధద్వార్షాం నిత్యపుష్పినోః శోదుర్గా పూయమానాః అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యశ్వానో రథినో దేవసోమాః యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద.
సార్ దగ్గరికి వచ్చాను, చేతులు బయట
ఆయనైతే పరాయణే.
దగ్గరకు ఉండండి బాబు గారు.
రాజబాబు కూర్చునేవేంటి సార్? కూర్చునేయండి. పళ్ళు ఇచ్చారండి.
సార్ ఒకసారి బాబు గారు సార్ సార్ ఓకే.
కృష్ణ వచ్చేదా? కృష్ణ కృష్ణ అన్నాడు బాబు
రాజబాబు గారు దుర్గ గారు రావాలి.
కోరుతున్నాను.
సాయి గారు చెప్తాను మీ పని అండి.
ద్వారాందురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీయో ఈశ్వరీగం సర్వభూతానాం ప్రియం గంధాహో ఇద్దరు కలిపేసండి. శతమానం భవతి అది శంకర ఇచ్చింది. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
ఒళ్ళు కూర్చోబెట్టండి, లేదంటే ఒకవేళ ఇబ్బందిగా ఉంటాయి. దుర్గ గారిని ఒళ్ళు కూర్చోబెట్టండి.
కాళ్ళకి పెట్టండి ఆయన రాజుగారు.
అనుకోండి, అనుకున్నాను సార్.
యః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
ఒళ్ళు పట్టుకో
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువ.
సార్ ఉండండి. మీరు వేస్తున్నారు కొడుతున్నారు కూడా తెలియదు. వెళ్ళిపోకూడదు, కూర్చోండి.
Sir photo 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 photo
నవ్వుతున్నాడు చూడాలి పెద్ద.
అక్షంతలు
ఇదిగో మీ ఇంటికి కరెంటు పని బాగా
ఓం గంధద్వారాంధురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీయో ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం గంధాః పాంతు పుష్పాణి పాంతు. శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దగ్గర ఉండండి సార్, దగ్గర. రాజుగారు అవుతున్నారు అవుతున్నారు అవుతున్నారు. ఓకే
దివసే కామోమేయస్వాహుదాతీన మధ్యమానో మధ్యో మధ్యంజోహవీని అస్మాసు దేహి ప్రజా.
సైడ్కి ఉన్నాడు. వెనకాల వెనకాల కావాలి.
రోడ్డు మీద ఏ వెహికల్, ఏ బైక్స్ కానీ సైకిల్ కానీ పెట్టవద్దు. ఇక్కడ పార్కింగ్ వెహికల్ తీసుకునే విధంగా పెట్టుకోండి. సో అదే తాతయ్య గారు సైకిల్.
మీ కష్టజీవి కదా, నైట్ నిద్ర లేకుండా తిరుగుతా.
జిన్ని గారిని అలా తిప్పేస్తున్నావు నువ్వు.
మళ్ళీ ఎక్కువ కావాలంటే
మన ఛానల్
మమ్మల్ని తీరమ్మా కోపంగా. మీరంటే
కంప్యూటర్లో మనుషులు కాదు.
అయిపోయింది కాదు, పచ్చడి అయిపోయింది, మనుషులు అయిపోయింది.
సరే వచ్చిందా? ఇలా వచ్చిందా?
అది వేరే, ఇది రావాలి రావాలి.
ఆంటీ గారు.
అమ్మా అమ్మ అన్నం తీస్తున్నారు కదమ్మా, అన్నం మీద పడిపోతుంది.
పరమాత్మనే.
స్వరార్చన నీకే అర్చన నీకే హృదయము నీకే వేదము నీకే వక్రతుండముఖ మహాబలాయ హారాభరణాయ అగ్రపూజిత ఆనంద నిలయ వేదరూపాయ ఓం గణపతి ఓం సురపతి ఓం స్వరాక్షర జ్ఞానపతి గౌరీ తనయ గజాననాయ ఓం శ్రీ వినాయకాయ.
విశాఖ సైడ్ ఉండమని ఒకసారి ఇలా పెట్టుకుని తీసుకో.
అక్కడ వద్దు, అక్కడికి ఎందుకు రమ్మంటారు? కొంచెం
ఓ ఎత్తు పక్కన ఇలా చూడండి, ఇలా చూడండి. Okay okay, ready ready ready, smile smile smile. Okay అండి, ఓకే అండి, ఓకే అండి.
ఆర్తి రెడీ చేయమని యాదవ తీసుకెళ్ళిపోండి.
నా పేరు పెన్మెచ్చ లక్ష్మీనారాయణరాజు అనే సెంటరాజు మేము మా తాళ్ళరేవు పరదేశమ్మ గుడి వీధిలో 14వ సంవత్సరం వినాయకుడిని నిలబెట్టి ఉత్సవాలు జరపడం మొదలుపెట్టి సంవత్సరం సంవత్సరం కూడా చాలా ఉత్సాహంగా కుర్రోళ్ళు, యూత్ కూడా ఈ సంవత్సరం బాగా చాలా బాగా ఎంకరేజ్ చేసి చాలా ఆనందంగా ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా బాగా చేశారు. చాలా ఆనందంగా ఉంది. మరి రాబోయే రోజుల్లో యూత్ కూడా ఇంకా బాగా ఉత్సాహంగా చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. ఈ పరదేశమ్మ గుడి నిలబెట్టిన లడ్డు ప్రతి సంవత్సరం కూడా లడ్డు పాటు జరపడం జరిగింది. ఈ సంవత్సరం దండు వెంకటరామరాజు గారు అని చెప్పేసి మా అందరికీ కూడా పెద్ద ఆయన చేత అందరికీ సమక్షంలో ఆయనకి లడ్డు ఇవ్వడం జరిగింది. మన బుచ్చిరాజు ఒక దంపతులు, గోకవరపు అప్పారావు గారు దంపతులు, ఇంకా ఆసంటరావు గారు వారి అబ్బాయి దంపతులు, రాజుబాబు వాళ్ళ దంపతులు, మొత్తం సతీష్ వారి దంపతులు మొత్తం ప్రతిరోజు కూడా 3 గంటలు 4 గంటలు అలాగా ప్రతిరోజు కూడా చాలా ఉత్సాహంగా కూర్చోవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మరి ఈ ఉదయం సాయంకాలం 2 పూటలు కూడా మంచి తీర్థ ప్రసాదాలు తీసుకుని అందరూ కూడా చాలా ఉత్సాహంగా చాలా ఆనందంగా జరిపారు. చాలా ఆనందంగా ఉంది.